ఓటమి భయంతోనే వైకాపా దాడులు, కదం తొక్కిన జర్నలిస్టులు, గళం కలిపిన ప్రతిపక్షాలు. ఈనాడు కార్యాలయంపై వైకాపా దాడికి ఖండన, ప్రభుత్వం తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలని హెచ్చరిక. రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, ధర్నాలు, మానవహారాలు. నేడు చలో కర్నూలు, చలో అనంతపురం. కర్నూలు కలెక్టరేట్ వద్ద ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో పాల్గొన్నటువంటి పాత్రికేయుల సంఘం నాయకులు, తెదేపా, జనసేన, సిపిఐ ప్రజా సంఘాల నేతలని ఒక చిత్రాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. కార్యకర్తలను జగన్ రెచ్చగొడుతున్నారు, జగన్ రెచ్చగొడుతున్నందునే మీడియాపై వరుస దాడులు, పత్రికా యాజమాన్యాన్ని తప్పుడు కేసులతో వేధిస్తూ ఉన్నారు, దాడుల్ని నిలువరించడం, నిందితుల్ని పట్టుకోవడంలో పోలీసులు విఫలమవుతూ ఉన్నారు, సీఎంపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డీజీపీకి చంద్రబాబు లేఖ రాసిన వార్తని కూడా ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. మరి అదే సాక్షిలో ఇంకేమైనా ఇచ్చారా అంటే, సాక్షిలో ఇచ్చినటువంటి ముమ్మాటికి ఆర్థిక నేరస్తుడే మార్గదర్శి పేరిట రామోజీ అక్రమ ఆర్థిక సామ్రాజ్యం అని చెప్పేసి ఈనాడుని టార్గెట్ చేస్తూ దానికి సంబంధించిన ఆధారాలతో కథనాన్ని ప్రచురించింది. ఈ వాస్తవాలు ఎవరికి తెలియాలి? జనాలకి. అటు చూసి ఇటు చూసి వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు అవినీతి చేస్తున్నారని, వీళ్ళు చెప్తున్నారు వాళ్ళు అవినీతి చేస్తున్నారని. ఎవడు అవినీతి చేస్తున్నాడు రయ్యా అంటే దేనికి ఆన్సర్ పర్ఫెక్ట్గా ఉండదు. ఆన్సర్ తెలుసుకోవాల్సిన బాధ్యత జనాలదే. వాస్తవాలు గ్రహించాల్సింది గ్రౌండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలే. వారే ఇది జరిగింది, ఇది జరగలేదు, ఇది తప్పుడు కథనం, ఇది సగం అబద్ధం సగం నిజం కథనం అని గ్రహించాలి. సరే, ఇక్కడ ముమ్మాటికి ఆర్థిక నేరస్తుడే అని చెప్పి రామోజీని ఉద్దేశించి ఏదైతే మార్గదర్శి పేరిట రామోజీ అక్రమ ఆర్థిక సామ్రాజ్యం ఆర్బీఐ చట్టానికి విరుద్ధంగా డిపాజిట్ల సేకరణ అనే శీర్షికన ఏం రాశారు అంటే, అవి అక్రమ డిపాజిట్లేనని సుప్రీంకోర్టులో ఆర్బీఐ వెల్లడి. 2006 నాటికే 2600 కోట్ల రూపాయల అక్రమ డిపాజిట్లు, కేసులు విచారణలో ఉండగా మరో 2000 కోట్ల రూపాయలు, ఆ ముసుగులో భారీగా నల్లధనం దందా. అలాగే రామోజీ అక్రమాలకు చెక్ పెట్టిన నాటి వైఎస్ఆర్ ప్రభుత్వం అక్రమ డిపాజిట్లు తిరిగి చెల్లించేశామంటూ రాజుగురు బుకాయింపు. ఎవరి నుంచి సేకరించారు, ఎవరికి చెల్లించారో మాత్రం చెప్పరట. నగదు రూపంలో డిపాజిట్ల సేకరణ చట్ట విరుద్ధమన్న IT శాఖ, ఆర్బీఐ స్టేట్మెంట్ నేపథ్యంలో రామోజీకి శిక్షపై సర్వత్రా చర్చ అంటూ ఇక్కడ ఒక కార్టూను, దానికి సంబంధించినటువంటి ఒక చిన్న కథనము ఇవన్నీ ప్రచురించడం జరిగింది.